అంటే మీరు పెద్దలందరూ కూడా మీరు కూడా ప్రతిజ్ఞ చేయొచ్చు. మీరు నిజంగా ఎంతో కొంత ట్రై చేస్తారంటే ఈ రోజు నుంచి పిల్లలే కదండి, పెద్దలు కూడా మా పర్యావరణ కార్యక్రమం ఏదైనా నచ్చితే మీరు కూడా ప్రతిజ్ఞ చేయొచ్చు. దయచేసి చేతులు ఇలా చాపండి. ఇష్టమైన వాళ్ళు, కష్టమైన వాళ్ళు పర్వాలేదండి. ఏంటంటే నేను చెప్పింది చెప్పండి. ఈ రోజు నుండి పర్యావరణాన్ని పరిరక్షిస్తామని, పర్యావరణాన్ని పాడు చేసే పనులు ఏమీ చేయమని, హానికరమైన వస్తువులు ఏమైనా వాడితే.
ఎంతో గొప్పగా ఇక్కడ పాతాళమ్మ వారి గుడి నిర్మించుకున్నాం. మన గ్రామస్తులు ఎంతో ఐకమత్యంతో ఈ ఒక్క సంవత్సరంలోనే కోటి రూపాయలు ఈ గుళ్ళకి ఖర్చు పెట్టగలిగాం. అటువంటి ప్రతిరోజు 10,000 మందికి 16 రోజుల 8 రోజుల మన గ్రామంలోని పంట పొలాలు అవనివ్వండి, మన గ్రామంలోని దేవాలయాలు అవనివ్వండి, మన గ్రామంలోని రోడ్లు అవనివ్వండి, రేపు పొద్దున్న రాబోయే పుస్తకాలకి మన గ్రామం.